Bigg Boss season 9 ఏడో వారం నామినేషన్స్లో తనూజ అలానే రమ్య గొడవ పీక్లోకి వెళ్ళిందట. ఇకపోతే మాధురిని ఎందుకు ఎవరు నామినేట్ చేయలేదు అనేది మాత్రం హైలైట్గానే మారింది. మాధురి ఆట అలానే వైల్డ్ కార్డ్స్ ఆట జనాలకి అంత బాగా నచ్చిందా అంటే అదే హౌస్ మేట్స్కి అంత బాగా నచ్చిందా ఏం అర్థం కాలేదు. ఇక నామినేషన్ కార్డ్స్ కూడా ఇమ్ము మాధురికి, నిఖిల్కి వీళ్ళెవరికి ఇవ్వలేదు. అసలు వీళ్ళ ఆట ఏంటి అన్నది అర్థమే కావట్లేదు ఫస్ట్ ప్రోమో మనం చూసినట్లయితే. ఇకపోతే రమ్యకి తనూజకి అయితే గట్టి ఫైట్ జరిగిందట. రీతుకి ఆయిషాకి జరిగిన ఫైట్ ఇప్పటికే ప్రోమోలో రిలీజ్ చేశారు. వాళ్ళ ఫైట్ ఎప్పుడు చెప్పిన పాయింట్స్ చెప్పింది ఆయిషా, లవ్ ట్రాక్ అది ఇదని. ఇకపోతే తనూజ లాస్ట్ వారం ఏదైతే రమ్య మాట్లాడిందో ఆ డిస్కషన్ పైన తనూజ అయితే రమ్యని నామినేట్ చేయాలి అనుకుంది. ఇక తనూజ తన పాయింట్స్ చాలా క్లియర్గా చెప్పింది. హౌస్లో రమ్య ఆట నాకు అంత పెద్దగా కనిపించలేదు, ఫిజికలీ she is very fit, కాకపోతే మాత్రం తను హౌస్లో విజువాలిటీ అనేది పెద్దగా లేదు. అండ్ వేరే వాళ్ళు ఫ్రెండ్లీగా, తను అందరితో ఫ్రెండ్లీగా ఉండొచ్చు, వేరే వాళ్ళు ఉన్నప్పుడు దాన్ని నెగిటివ్గా తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు అన్నట్టుగా తనూజ పాయింట్ అనమాట. సో కళ్యాణ్ అలానే తనూజ కోసం రమ్య ఏం మాట్లాడిందో సోషల్ మీడియాలో అది ఎంత వైరల్ అయిందో అందరికీ తెలుసు. ఇక నన్ను అలా టచ్ చేస్తే చంప పగల కొడతా అన్న మాటలు మాట్లాడింది. ఇక కళ్యాణ్ తనూజ ఫస్ట్ నుంచి కళ్యాణ్కి తనూజ అంటే కాస్త క్రష్ ఫీలింగ్ ఉన్నా సరే వాళ్ళ లిమిట్స్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడుతున్నారు. బయట కూడా వాళ్ళిద్దరికీ మంచి ఫ్యాన్ బేస్ కూడా ఉంది. కాకపోతే హౌస్లో నిన్న ఎపిసోడ్స్, పాత ఎపిసోడ్స్ చూసి వైల్డ్ కార్డ్గా వచ్చిన రమ్య మాత్రం వాళ్ళిద్దరి కోసం, వాళ్ళిద్దరి క్యారెక్టర్ కోసం మాట్లాడడం అనేది ఒక రియాలిటీ షోలో అది కరెక్ట్ కాదు. కింగ్ నాగార్జున గారు కూడా నిన్న వీకెండ్ ఎపిసోడ్లో, సాటర్డే ఎపిసోడ్లో రమ్యకి గట్టి క్లాసే ఇచ్చారు. రమ్య ఏం మాట్లాడింది అనేది వీడియో ద్వారా చూపించారు కూడా. అక్కడికే సగం కాదు, సగం కంటే ఎక్కువ పరువు పోయింది రమ్యది. ఈ వారం నామినేషన్స్లోకి వస్తే రమ్యని బయటకు తీసుకొద్దామన్నట్టుగా జనాలు ఎదురు చూస్తున్నారు. మరి ఈ వారం అయితే రమ్య నామినేషన్స్లోకి వచ్చింది. నామినేషన్స్లో ఉన్న 8 మందిలో రమ్య నామినేషన్లో ఉందన్నమాట. ఇక బాగా గొడవలు పడే ఆయిషా కూడా నామినేషన్స్లోకి వస్తే తనని కూడా బయటకు తీసుకురావాలని జనాలు రెడీగా ఉన్నారు. కానీ లక్కీగా ఈ వారం గౌరవ్ ఆయిషాని అయితే సేవ్ చేశాడు గౌరవ్కి వచ్చిన పవర్తో. ఇక ఇమాన్యుయల్ని కూడా ఈ వారం సుమన్ శెట్టి గారు అయితే సేవ్ చేశారు నామినేషన్స్ నుంచి. ఇక పోతే మాధురిని అసలు ఎందుకు ఎవరు నామినేట్ చేయలేదు అన్నది అర్థం కాలేదు. నామినేషన్స్లో అయితే ఈ వారం మాధురి లేదు. మాధురి ఉంటే మాధురి కూడా చెప్పలేం, రమ్య, మాధురి, ఆయిషా వీళ్ళు ముగ్గురు కనుక ఉంటే మాత్రం ఎవరో ఒకరు బయటికి రావాల్సిందే. ఇక ఈ వారం అన్లక్కీ అంటే రమ్య అనుకోవచ్చు. రమ్య నామినేషన్స్లోకి వచ్చేసింది ఆల్రెడీ. సో చెప్పలేము ఓట్స్ ఎలా జరుగుతాయి, లేదు రమ్యను ఉంచాలి హౌస్లో ఇంకా కొన్ని రోజులు అని బిగ్ బాస్ అనుకుంటే మనం ఏం చేయలేము, ఖచ్చితంగా హౌస్లో అయితే ఉంటుంది. లేదు ఓటింగ్ ప్రకారమే తీసుకొస్తామంటే రమ్య ఈ వారం కష్టమనే చెప్పాలి. ఇంకా తనూజ అయితే తన వ్యాలిడ్ పాయింట్స్ పెట్టి రమ్యను నామినేట్ చేస్తే, రమ్య ఆల్రెడీ దీనికి సంబంధించిన వీకెండ్లో అయిపోయింది, మళ్ళీ దాన్ని తీసుకొచ్చంటే వీకెండ్లో నాగార్జున గారు ఇవ్వాల్సిన క్లాస్ అయితే ఇస్తారు.
రమ్యకు పెద్దగా తెలియదు అనుకుంటా. కానీ మనం చెప్పాల్సిన పాయింట్స్ ఏమైనా ఉన్నాయంటే నెక్స్ట్ వీక్ నామినేషన్స్లోనే కదా చెప్పేది. సో 6th వీక్లో జరిగింది, 7th వీక్లో నామినేషన్స్లో చెప్తారు. తనూజ అదే పాయింట్స్ పెట్టింది. ఇక రమ్య తెలిసిందే కదా, తనూజతో ఆర్గ్యుమెంట్ అయితే చేయడం స్టార్ట్ చేసింది. చూసిందే నేను మాట్లాడాను, నేనేమి తప్పు మాట్లాడలేదు అన్నట్టుగా. సో కళ్యాణ్ అలానే తనూజ ఇక్కడ కూడా వల్గాటిగా అయితే కనిపించలేదు. మరి ఎందుకు వచ్చిన వైల్డ్ కార్డ్స్ వాళ్ళని పర్టికులర్గా టార్గెట్ చేశారనేది తెలీదు. రమ్య వేరే కంటెస్టెంట్స్తో క్లోజ్గానే ఉంటుంది కదా, అప్పుడు లేని తప్పు కళ్యాణ్ అలానే తనూజ ఉంటే మాత్రం ఏంటి తప్పు అన్నది పాయింట్ అనమాట. సో కళ్యాణ్ వీడియో చూసిన తర్వాత ఈ వారం గేమ్ మార్చుకుంటే మాత్రం తనూజకి ఎంత ప్లస్ పాయింట్ అయిందో కళ్యాణ్కి కూడా అంతే ప్లస్ పాయింట్ అవుతుంది. అండ్ బిగ్ బాస్ హౌస్లో వాళ్ళు టాప్ 5లో ఉండే ఛాన్సెస్ చాలా హైగానే ఉంటాయి. ఇక రమ్య మాట్లాడిన మాటలకు ఈ వారం రమ్య నామినేషన్స్లోకి వచ్చింది. అండ్ కళ్యాణ్ కూడా రమ్య నామినేట్ చేసినట్టుగా తెలుస్తుంది. సో కళ్యాణ్ రమ్య నామినేషన్స్ ప్రాసెస్ ఏమైంది అన్నది ఇంకా అప్డేట్ లేదు. కానీ తనూజ అలానే రమ్య మధ్య మాత్రం చాలా పెద్ద గొడవ జరిగినట్టుగా అర్థమవుతుంది. అయితే రమ్య ఈ వారం నామినేషన్స్లోకి వస్తే రమ్యకి ఓట్స్ చేసే వాళ్ళు ఎంతమంది, లేదు రమ్యకి అసలు ఓట్ చెయ్యము, ఎలిమినేట్ అయితే బాగుంటుంది మీరు అనుకుంటే ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి. సో తనూజ అలానే రమ్య మధ్య ఫైట్, ఐషా అలానే రీతు మధ్య ఫైట్ అయితే జరిగింది నామినేషన్లో. ఇంకా ఇమాన్యుయల్ వీళ్ళందరూ అయితే ఈ వారం కూడా సేఫ్ జోన్లోనే ఉన్నారు. ఇంకా ఇమాన్యుయల్ నామినేషన్ కార్డ్స్ ఇచ్చే విధానం మాత్రం అసలు బాగాలేదు. అండ్ కార్డ్స్ ఇచ్చి ఎవరెవరిని నామినేట్ చేశాడో అనే పూర్తి డీటెయిల్స్ నేను లాస్ట్ వీడియోలో షేర్ చేశాను. ఒకసారి ఆ వీడియో చూడకపోతే చూడండి. అలానే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే biggboss 9 updates కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్.